హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి వెంటనే ఈ చిలుకమ్మ తాకు, నీవు ఇప్పుడు ఏ శుభవార్తను వినబోతున్నావో తెలుసుకో అమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని శుభవార్తనైతే మనకు సందేశాన్ని బాబాగారి మనకి అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏది చేసినా కూడా అది మన మంచి కోసమే అయి ఉంటుందని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మన బాబాగారి సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం, ఇష్టం, గౌరవం, ప్రేమ ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరి కొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం ఏంటో తెలుసుకుందాం. తల్లి, ఎన్నో కష్టాలతో ఇబ్బందులు ఉన్నా నీ జీవితం ఎలా మారుతుందో చెప్పడానికి ఈరోజు నీ కోసం ఈ చిలుకమ్మను తీసుకొని వచ్చాను అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు ఒక చిన్న కథనైతే వినిపించబోతున్నారు. ఒక అతను నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాడు. అసలు తన భవిష్యత్ ఏంటి, తన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఏం చేస్తే తన జీవితం అనేది ఉన్నతమైన స్థాయిలో నిలబడుతుంది, అందరిలో నలుగురిలో అంటే పరువుని గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి, డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, ఇలా ఎన్నో రకాల ప్రశ్నలనేటివి మనసులో అతడికి మెత్తలాడుతూ ఉన్న సమయంలో ఆ రోడ్డు మీద ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు మీద ఒక చిలకమ్మ అతనికి కనిపించిందనమాట. ఇక కనిపించేసరికి వెంటనే ఆలోచించకుండా ఇన్ని ఆలోచనలు కూడా పక్కన పెట్టుకొని చిలకమ్మను పట్టుకొని ఏమనుకున్నాడు అంటే, ఈ చిలుక నా జీవితాన్నే మార్చడానికి కనిపించింది, ఈ చిలుకతో నేను జ్యోతిష్యం అనేది పెట్టుకుంటాను, చక్కగా ఒక రూపాయిని అనేది సంపాదించుకుంటాను అని చెప్పి అతడైతే అనుకుంటాడనమాట. ఇక అలా అనుకుంటూ ఉన్న సమయంలోనే చిలక, ఏంటి సార్ నన్ను పట్టుకున్నారు, వదలండి వదలండి అని చెప్పి కేకలు పెట్టడం మొదలుపెట్టింది. ఇక అతనికి ఒక్కసారిగా ఆనందం కలిగింది. ఎందుకంటే ఆ చిలుక మామూలు చిలుకనే పట్టుకున్నాడు, కానీ అది మాట్లాడడం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఇక మనసులో చాలా సంతోషపడిపోయాడు. వామ్మో, నాకు మామూలు చిలుక కాదు, మాట్లాడే చిలుకే కనిపించింది అని చెప్పి ఇక అతని ఆనందానికి అవధులు లేకుండా పోయాయి అన్నమాట. అయితే ఇక ఆ చిలుకను పట్టుకొని నేను ఇక వ్యాపారం మొదలు పెడతాను అని చెప్పి చెప్పాడు. అయితే నువ్వు నాతో వ్యాపారం మొదలు పెట్టాలి అని అనుకుంటున్నావు కదా అండి, నేనైతే నీకు ఒక మూడు మాటలు చెప్తాను. ఈ మూడు మాటలు కనుక నువ్వు చేసినట్లయితే ఎటువంటి వ్యాపారం చేయకుండా కొన్ని కోట్లకు మీరు వారసులు అవుతారు అని చెప్పి ఆ చిలుకమ్మ అయితే అతడితో చెప్తుందన్నమాట. ఏంటి నువ్వు చెప్పిన మాట నిజమా అని చెప్పి అతను ఆశ్చర్యపోతూ అడుగుతాడు. అవును, నేను చెప్పింది నిజమే అంటే వెంటనే వెంటనే చెప్పు అని చెప్పి అడుగుతాడు. అయితే అవేంటో చెప్పే ముందు ఒక 3 కండిషన్స్ ఉంటాయి. మొదటిది ఏంటి అంటే గనక వారు నన్ను వదిలిపెట్టాలి. రెండవది, నేను కొంచెం గాలిలోకి ఎగిరి చెట్టు మీద కూర్చున్న తర్వాతే మీకు అవేంటో చెప్తాను. మూడవది, పూర్తిగా గాలిలోకి వెళ్ళిపోయిన తర్వాతే అసలైన మూడవ పాయింట్ అనేది చెప్తాను అని చెప్పి చెప్తాడనమాట. అవునా అని చెప్పి ఇక అతను కొంచెం మొదలు పెడతాడు. అంటే చిలుకనైతే తన చేతుల్లో నుంచి వదిలిపెడతాడనమాట. ఇక అలా వదిలిపెట్టిన తర్వాత అతని నుంచి కొంచెం దూరంగా వెళ్ళి చిలుక మొదటి మాట చెప్తుంది. ఏంటి అంటే, మీరు చేసిన పనులు ఏవైతే ఉంటాయో ఒక్కొక్కసారి ఆ పనులు అనేటివి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్ని కరెక్ట్గా జరుగుతూ ఉంటాయి. కరెక్ట్గా జరిగిన వాటికి సంతోషపడిపోతూ ఉంటారు. కానీ మీ వల్ల పొరపాట్లు జరిగినప్పుడు మీరందరూ మానవులందరూ కూడా చేసే తప్పేంటి అంటే మిమ్మల్ని మీరే టార్చర్ చేసుకుంటూ ఉంటారు. మీరు చేసిన తప్పులకి మీరు టార్చర్ చేసుకోవడం మానుకోవాలి. అప్పుడే మీరు జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు అని చెప్పి ఆ చిలుకమ్మ మొదటి మాట చెప్తుందనమాట. అప్పుడు అతను అనుకుంటాడు, నిజమే కదా, నేను చేసిన ఎన్నో పనులు ఫెయిల్ అయినప్పుడు నాకు నేను శిక్ష విధించుకున్నట్టుగా నా వల్లే ఇలా జరిగింది, నా వల్లే ఇలా జరిగింది అని చెప్పి ఎన్నోసార్లు టార్చర్ చేసుకున్నాను అని చెప్పి ఇక ఎప్పుడు కూడా అలా చేసుకోకూడదని చెప్పి మనసులో అనుకుంటాడు. ఇక రెండవది ఏంటి అంటే కనుక, మీరు ఏ పని ఎవరు చెప్పినా, ఏ మాటలు మీతో ఎవరు మాట్లాడినా కానీ కొంచెం కామన్ సెన్స్ అనేది వాడాలి. అంటే కొంచెం అసలు ఏం జరుగుతుంది, ఏది ఎలా అరా అని చెప్పి కామన్ సెన్స్ అనేది వాడాలి. గుడ్డిగా ఎవరిని మాటలు నమ్మకూడదు అని చెప్పి ఆ చిలుకమ్మ చెప్తుంది. ఎందుకంటే గుడ్డిగా నమ్మేస్తే కనుక ఎదుటి వారు మిమ్మల్ని వెంటనే మోసం చేసి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. మానవులందరూ చేసే పెద్ద పొరపాటు ఏమిటి అంటే గనక, కొంచెం ఎవరైనా ప్రేమగా మాట్లాడినా, రవ్వంతా ప్రేమను చూపించినా, కొంచెం మీ మీద జాలి చూపించినా వారి మాటలన్నీ మీరు గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అది చాలా పెద్ద తప్పు. మీరు ఎవరి మాటలు కూడా గుడ్డిగా మాత్రం నమ్మొద్దు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇక మూడవది ఏంటి అంటే గనక, మూడవది చెప్పే ముందు కొంచెం గాలిలోకి పైకి ఎగురుతుంది. మూడవ మాట చెప్పే ముందు ఒక చిన్న మాట మీతో చెప్పి మూడవ చెప్తాను. ఏంటి అంటే గనక, మీరు ఒక పొరపాటు చేశారు అని అంటుందన్నమాట. నేనేం పొరపాటు చేశాను అతను అని చెప్పి అమాయకంగా అడుగుతాడు. మీరు ఏంటి అంటే, నా పొట్టలో చాలా రకాలైన వజ్రాలు ఉన్నాయి. మీరు నన్ను వదిలిపెట్టకుండా నా పొట్టని కోసేసి ఉంటే మీరు కోటీశ్వరులు అయ్యేవారు. తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగనంత సంపద ఆ వజ్రాలు అనేటివి విలువ చేసేవి. కానీ మీరు గుడ్డిగా నన్ను నమ్మి వదిలేశారు అని చెప్పి చెప్తుంది. అతను అప్పుడు ఏమనుకుంటాడంటే తన తలకాయని తన చేత్తో టపా టపా అని కొట్టుకొని, ఎంత పిచ్చి పొరపాటు చేశానే, అయ్యో ఆ చిలుకని వదిలేశానే, లేకపోతే నేను ఇవాల్టి రోజున కోటేశ్వరుడిగా మారే అవకాశం నా చీర దాకా వచ్చి జారిపోయింది అని చెప్పి అతని తలని అతను కొట్టుకొని టార్చర్ చేసుకుంటాడనమాట. అయితే జరిగింది ఏదో జరిగిపోయింది, మూడవది ఏంటో చెప్పు అని చెప్పి చిలకమ్మని అడుగుతాడనమాట. అప్పుడు ఆ చిలకమ్మ ఏం చెప్తుంది అంటే, మీరు మొదట నేను ఏదైతే వద్దని చెప్పానో అవి రెండు కూడా చేశారు. మొదటిది మిమ్మల్ని మీరు టార్చర్ చేసుకోవద్దు అని చెప్పి చెప్పాను. మీరు ఎప్పుడైతే నా పొట్టలో వజ్రాలు ఉన్నాయని చెప్పి చెప్పాను, మీరు వెంటనే మిమ్మల్ని మీరు తలకాయ టపా టపా అని చెప్పి బాదుకొని టార్చర్ చేశారు. ఇక రెండవది ఏం చెప్పాను, కామన్ సెన్స్ వాడాలి, ఏది గుడ్డిగా నమ్మకూడదు అని చెప్పి చెప్పాను. కానీ మీరు నా పొట్టలో వజ్రాలు ఉన్నాయి అని చెప్పి చెప్పేసరికి కొంచెం కూడా మినిమం కామన్ సెన్స్ అనేది వాడకుండా గుడ్డిగా నా పొట్టలో వజ్రాలు ఉన్నాయి అని వదిలేసానే అనవసరంగా అని బాధపడుతూ ఉన్నారు. అంటే మీరు నేను మొదట చెప్పిన రెండింటిని ఇప్పుడే చెప్పాను, ఇప్పుడే మీరు పాటించలేదు, ఇక మీకు మూడవది ఎందుకు అని చెప్పి ఆ చిలకమ్మ ప్రశ్నించిందనమాట. అలా ప్రశ్నించేసరికి అతను సిగ్గుతో తల వంచుకున్నాడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడైనా మూడవది చెప్పు అని చెప్పి చిలకమ్మని జాలిగా అడుగుతాడు. అప్పుడు చిలకమ్మ ఏం చెప్తుంది అంటే, ఏమీ లేదు, మీరు ఎప్పుడైనా కానీ ఈ మీ దగ్గర ఏదైతే అనుభవాలు ఉన్నాయో, మీరు ఇప్పటి వరకు ఈ క్షణం వరకు ఏదైతే కొత్తవి నేర్చుకున్నారో, కొత్త జ్ఞానాన్ని తెలుసుకున్నారో, మీ అనుభవం ద్వారా ఏదైతే గ్రహించగలిగారో, ఎదుటివారు అనుభవాల నుంచి మీకు ఏదైతే నేర్పించారో, మీ కష్టాల నుంచి ఏదైతే గుణపాఠం మీరు తెలుసుకున్నారో వీటన్నింటికి పాటించండి. మొదట ఇది పాటించిన తర్వాతనే కొత్త వాటి కోసం ఆరాటపడండి, కొత్త వాటిని తెలుసుకునే ప్రయత్నం చేయండి. అలా కాకుండా మొదటివి అన్నీ వదిలిపెట్టేసి కొత్తవి ఇంకా తెలుసుకోవాలి, అదేదో తెలియనిది ఎక్కడో దాగున్నది అది కూడా తెలుసుకోవాలి, అది కూడా తెలుసుకోవాలి అని చెప్పి దయచేసి మీరు వృధా ప్రయత్నాలు అనేటివి చేయవద్దు. ముందు మీ దగ్గర ఉన్నవి నేర్చుకున్నవి వాటిని అమల్లో పెట్టాలని చాలు. ఇదే అసలైన మూడవ పాయింట్ అని చెప్పి చిలకమ్మ చెప్పి హాయిగా తను గాలిలోకి ఎగిరిపోతుందన్నమాట. అతను నిజమే కదా, నాకు ఎన్నో అనుభవాలు జరిగాయి, ఎన్నో బాధలు నుంచి నేను గుణపాఠాన్ని నేర్చుకున్నాను, ఎంతోమంది వ్యక్తుల మనస్తత్వాలను బట్టి అసలు విషయాలను ఎవరు ఎవరిని నమ్మకూడదు ఇదంతా కూడా తెలుసుకున్నాను. మళ్ళీ కొత్త దానికోసం ఆరాటపడుతున్నానే, ఏదో తెలుసుకోవాలని చెప్పి ప్రయత్నిస్తున్నానే అని చెప్పి సిగ్గుపడతాడనమాట. అయితే ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా బాబాగారు మనకు చెప్పాలి అనుకుంటున్న మాట ఏంటంటే గనక, తల్లి, ఈ కథలో చిలకమ్మ చెప్పినట్టుగా నీకు అన్నీ తెలుసు. ఎవరు నీ వారు, ఎవరు పరాయి వాళ్ళు అని కూడా నీకు తెలుసు. ఎదుటివారు నీవు కష్టంలో ఉన్నప్పుడు నీతో ఏ విధంగా ప్రవర్తించాలో కూడా నీకు తెలుసు. అసలు వారి మనస్తత్వాలు ఏంటో కూడా నీకు తెలుసు. ఎవరు నీకు సహాయం చేసేవారు, ఎవరు నీకు సహాయం చేయని వారో కూడా నీకు తెలుసు. అయినా కూడా నీవు ఇంకా అందరినీ గుడ్డిగా నమ్ముతూ పోతే, ఇంకా ఇలా చేయకుండా ఉండాల్సింది, ఇలా మాట్లాడకుండా ఉండాల్సింది, అయ్యో నాదే తప్పు అని చెప్పి నువ్వు నిన్ను నువ్వు హింసించుకోకుండా ఇప్పటికైనా కానీ నిజాలు తెలుసుకుంటే చాలా మంచిది తల్లి. ఇప్పటికీ కూడా నువ్వు వారేమనుకుంటున్నారో వీరేమనుకుంటున్నారో అని అనవసరమైన ప్రశ్నలను మనసులో అనుకుంటూ లేనిపోని మీ వాటి కోసం ఈ యొక్క విలువైన సమయాన్ని వృధా చేయడం అనేది చాలా పెద్ద పొరపాటు అని చెప్పి తెలుసుకోవాలి. బిడ్డ, ఏవి నిజాలు, ఏవి అబద్ధాలు, ఏవి చేయాలి, ఏవి చేయకూడదు, ఇప్పటి వరకు నువ్వు తెలుసుకున్న జ్ఞానం ఏంటి, ఆ జ్ఞానం నువ్వు చేసే పనులలో ఎలా ఉపయోగించుకోవాలి, ఇటువంటి వాటన్నిటి పట్ల నువ్వు ధ్యాసను పెట్టకుండా కొత్తవి తెలుసుకోవాలి అనే ప్రయత్నంలో నీ యొక్క విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నావు చూసావా? ఇది చాలా పెద్ద పొరపాటమ్మా బిడ్డ. అసలైన నిజాలేంటో ఇప్పటికైనా తెలుసుకొని కొంతైనా కానీ మారావు అంటే నీ భవిష్యత్తు అనేది చక్కబడుతుంది. నీవు కోరుకున్న కోరికలన్నీ కూడా తీరే అవకాశం అనేది నీకు వస్తుంది. ఆ అవకాశం అనేది నీకు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే ప్రతిరోజు కూడా ఒక్కొక్క శుభవార్తను వింటూ నీ జీవితం అనేది కనుల పండుగగా ప్రతి నిమిషం కూడా ఆనందమయంగా మారుతుంది. అంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు అన్ని అవకాశాలు వచ్చి ద్వారాలు అనేటివి నీకోసం నేను తిరస్కరిస్తున్నాను. ఇప్పటికైనా ఆ ద్వారంలో నువ్వు వెళ్ళే ప్రయత్నం చెయ్యి. నీ చేతులారా ఆ ద్వారాన్ని కొత్త వాటి కోసం ప్రయత్నించి ఆ ద్వారాన్ని నువ్వు మూసుకుపోనే ప్రయత్నం చేయవద్దు. కనుక నా గురు అనుగ్రహాన్ని, గురు బలాన్ని నీపై నేను ఎల్లప్పుడూ కూడా ఉంచుతాను. నీ కోసం నేను ఏది చేయడానికైనా కూడా, నువ్వు కోరుకున్న కోరికలు ఏవి తీర్చడానికైనా కానీ ఈ బాబా ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు అని చెప్పి నువ్వు గమనించి తీరాలి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకు చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశంలో ఎంత అర్థం ఉందో మీ అందరికీ కూడా అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కొత్త విషయాలు తెలుసుకోవాలనే ప్రయత్నంలో మీ యొక్క విలువలనే సమయాన్ని వృధా చేసుకుంటున్నావు చూసావా అని బాబాగారు అయితే చెప్తున్నారండి. ఇది బాబాగారు చెప్తున్న నిజానిజాలేంటో ఇప్పటికైనా తెలుసుకొని కొంతైనా కానీ మారావు అంటే నీ భవిష్యత్ అనేది చక్కగా పడుతుంది అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. మీరు కోరుకున్న కోరికలన్నీ తీరే అవకాశం అనేది నీకు వస్తుంది. ఆ అవకాశం అనేది నీకు నువ్వే ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే ప్రతిరోజు కూడా ఒక్కొక్క శుభవార్త అనేది వింటూ నీ జీవితం అనేది కనుల పండుగగా ప్రతి నిమిషం కూడా ఆనందమయంగా మారుతుంది. అంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు అన్ని అవకాశాలు అనేటివి వచ్చి ద్వారాలనేటివి నీకోసం నేను తెరుస్తున్నాను. ఇప్పటికైనా కానీ ఆ ద్వారంలోనే నువ్వు వెళ్ళే ప్రయత్నం చెయ్యి. నీ చేతులారా ఆ ద్వారాన్ని కొత్త వాటి కోసం ప్రయత్నించి ఆ ద్వారాన్ని నువ్వు మూసుకునే ప్రయత్నం చేయవద్దు. కనుక నా గురు అనుగ్రహాన్ని, గురు బలాన్ని నీపై నేను ఎల్లప్పుడూ కూడా ఉంచుతాను అని చెప్పి బాబాగారు చెప్తున్నారండి. ఏది చేయడానికైనా కానీ సిద్ధంగా ఉన్నట్టు బాబాగారు చెప్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.